Jesus with us YouTube channel వీక్షిస్తున్న ప్రియ విశ్వాసులకి అలాగే క్రైస్తవ లోకానికి ప్రియమైన మరి విశ్వాసులారా, నిన్నటి దినము జరిగిన సంఘటన క్రైస్తవ లోకాన్ని ఎంతగానో కలిచివేసింది. మేము ఈ వార్తని విన్నప్పుడు మరి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఈ లోకమును విడిచి వెళ్ళి ఉన్నారు అనే వార్త తెలియగానే మేము ఎంతగానో మరి దుఃఖించాం, మరి ఎంతగానో బాధపడ్డాం. ఎందుకంటే క్రైస్తవ లోకము ఒక గొప్ప వక్తని కోల్పోయిందని, ఆయన మంచిగా దేవునిలో ఎదుగుచు మరి సూటిగా మరి దేవుని వాక్యాన్ని సంధిస్తూ వాడబడుతున్న దేవుని సేవకుడు మరి మొదటిగా తెలిపిన విధానాన్ని బట్టే ప్రమాదముతో మరణించాడు అని తెలిసినప్పుడు మేము ఆ ప్రమాదము ఎలా జరిగిందని ఆతృతగా చూస్తూ ఉన్నప్పుడు అది ప్రమాదము కాదు హత్యే అని మళ్ళా తెలియజేసినప్పుడు ఎంతగానో మరి దుఃఖముతో బాధతో ఈ యొక్క వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఎందుకంటే మొదటిగా మరి కుటుంబాన్ని విడిచి వెళ్ళిన మరి తన యొక్క భార్య అలాగే బిడ్డలకి మరి దేవుడు నిత్య ఆదరణ కలిగించులాగున, మరి దేవుని కృప ఆ కుటుంబం మీద కుమ్మరించబడులాగున మనము సేవకులముగా ఉన్న వారందరూ కూడా ప్రార్థించేవారుగా ఉండాలని ప్రభు నామాన్ని బట్టి మనం చేస్తున్నాం. అంత మాత్రమే కాదు, మరి ముఖ్యముగా వారికి మంచి న్యాయము జరగాలని, మంచిగా ఇన్వెస్టిగేషన్ జరిగి ప్రభుత్వం అధికారులు వారిని మరి అతనికి జరిగిన ఆ యొక్క అన్యాయము ఎవరికి జరగకుండా మంచిగా ప్రభుత్వం పరిపాలనలో మంచి ఇన్వెస్టిగేషన్ జరిగే విధముగా ఉండాలని, మరి ముఖ్యముగా మరి వారి కుటుంబానికి మా యొక్క హార్ట్ ఫెల్ట్ కండోలేషన్ని తెలియచేస్తూ మరి వారికి మంచి ఆదరణ కలగాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.
ప్రభు అయినటువంటి మహాదేవుని యొక్క సేవలో ఎంతో మరి ప్రయాసపడుతూ దేవుని యొక్క సన్నిధిని ప్రజలకి దగ్గరగా తీసుకువెళుతూ చాలా స్పష్టమైనటువంటి వివరణతోటి పరిశుద్ధ గ్రంథాన్ని సులువైన భాషలో, చాలా సులువైనటువంటి భాషలో మరి పుస్తక రచయితగా ఎనాలసిస్ చేస్తూ చక్కటి వివరణ ఇస్తున్నటువంటి గొప్ప దైవ సేవకులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారండి. మరి అటువంటి గొప్ప పాస్టర్ని ఈరోజు క్రైస్తవ ప్రపంచం కోల్పోవడాన్ని మనం ఎంతగానో దుఃఖ సాగరంలో ఉన్నాము. ఇది కుటుంబానికి ఎంతైతే లోటుగా ఉందో క్రైస్తవ కుటుంబానికి అంత లోటండి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథాన్ని క్షుణ్ణంగా వివరించి దేవుని యొక్క సన్నిధిని వివరించే సేవకులు చాలా అవసరం ఈ రోజుల్లో. యవ్వనస్తులు పట్టబడుతున్నారంటే క్లియరెన్స్ గా చక్కగా వివరణ, పూర్తి సంపూర్ణమైనటువంటి అర్థవంతమైనటువంటి మెసేజెస్ ద్వారా యూత్ని ఆకట్టుకుంటూ ఇల్లిటరేటర్స్ అండి, చదువు లేని వారు కూడా ఆయన యొక్క మెసేజెస్ విని మారు మనసు పొందిన వారు ఎంతో మంది ఉన్నారు. మరి కొన్ని కుటుంబాలు, ఎంతో భయంకరమైనటువంటి కుటుంబాలు కూడా మార్చబడి దేవునిలో సంతోషిస్తున్నటువంటి మరి ఈ దినాలలో ఒక గొప్ప సేవకుణ్ణి క్రైస్తవ ప్రపంచం కోల్పోయింది. ఇందుని బట్టి మేమైతే చాలా చాలా దుఃఖంలో ఉన్నాము, ప్రార్థిస్తున్నాము కుటుంబానికి ఆదరణ కావాలని. అత్యంత ముఖ్యముగా మరి ఫస్ట్ మరి ప్రమాదమని అని అన్నారు, కానీ తర్వాత మరి అక్కడ ఉన్నటువంటి ఆనవాళ్ళను బట్టి కొవ్వూరు మరి దా రహదారిలో మరి జరిగినటువంటి ఆ యొక్క ఆనవాళ్ళన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నప్పుడు అధికారులు వస్తున్నారు, పాస్టర్స్ అసోసియేషన్స్ వారు వస్తున్నారు, అందరూ పెద్దలందరూ వెళ్ళి అక్కడ చూస్తూ ఉన్నప్పుడు ఆ పరిస్థితులు అలా అనిపించట్లేదు, అక్కడ ఉన్న వాతావరణం అలా లేదు. మరి ఎక్కడ కూడా ఏ యొక్క ఆ ప్రమాదము జరిగినటువంటి ఆనవాళ్ళు కనపడట్లేదు. కాబట్టి అందును బట్టి క్రైస్తవ ప్రపంచం అంతా కూడా ఇది అనుమానాస్పదమైనటువంటి హత్యగానే భావిస్తున్నాం. ఇక్కడ వస్తున్న వార్తలను బట్టి కూడా అలాగే ఉంది. అధికారులందరూ కూడా దయచేసి స్పందిస్తున్నారు. బట్ ఇంకా శీఘ్రంగా మరి అధికారులు కూడా స్పందించి మరి ఆ కుటుంబానికి క్రైస్తవ ప్రపంచానికి కంపల్సరీగా న్యాయం చేయాలని ప్రభు నామములో మనవి చేస్తున్నాం. మరి మినిస్టర్ గారు మాట్లాడారు, అధికారులు పోలీసులు అందరూ కూడా వివరణ ఇస్తున్నారు. ఇంకా త్వరితగతిగా ఎక్కడ ఆ కుటుంబం ఇప్పటికీ రెండు రోజుల నుంచి కనీసం వారి భోజనాలు ఏంటి, వారి మరి నిద్ర, మరి వారు ఎంత స్ట్రగుల్స్ లో ఉన్నారో మరి ఒకసారి ఆ కుటుంబాన్ని దయచేసి ఆలోచించాలి. అత్యంత ముఖ్యంగా యూత్ చాలా చాలా మరి వారు చాలా ఇదిగా ఉన్నారు కాబట్టి దయచేసి అర్థం చేసుకొని మరి త్వరగా ఇన్వెస్టిగేషన్ జరిగించి ఆ ప్రభు నామంలో కుటుంబానికి, క్రైస్తవ ప్రపంచానికి న్యాయం చేయాలి. అత్యంత ముఖ్యంగా సేవకులకు, క్రైస్తవులకు మగ సమ్ భద్రత అనేది కావాలి. ఎందుకంటే సువార్త బాహాటంగా వెళ్ళిపోతుంది. సుహ సువార్తను స్వీకరిస్తున్నటువంటి ప్రజల్లో అభద్రతా భావం వచ్చేస్తుంది. ప్రకటిస్తున్న దైవ సేవకులు కూడా మరి అభద్రతా భావంలో ఉన్నారు. కాబట్టి దయచేసి మరి ప్రభుత్వం దీన్ని చొరవ తీసుకొని మాకు న్యాయం చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ మరి పాస్టర్ గారిని కోల్పోయిన కుటుంబం మరి వారికి దేవుడు ఆదరణ కలిగించాలి. మనం ఎవరిమే ఆదరించిన ఆ యొక్క లోటును మనము తీర్చలేము. ప్రార్థన చేస్తున్నాం. కుటుంబానికి దైవ ఆదరణ కావాలని ప్రభు నామములో మనవి చేస్తూ నా ఈ మాటలు ముగిస్తూ దైవ ఆశీస్సులు మరి మనందరికీ ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తున్నాను.